మాజీ ప్రధాని, ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించేందుకు ప్రముఖులు ఢిల్లీ మోతీలాల్ నెహ్రూ మార్గ్లోని ఆయన నివాసానికి తరలివస్తున్నారు. రాష్ట్రపతి, ప్రధాని ఈ ఉదయమే మన్మోహన్ సింగ్ నివాసానికి వెళ్లి ఆయన పార్థివ దేహం వద్ద పుష్పాంజలి ఘటించారు. వివరాలు చూద్దాం.
మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. మోతీలాల్ నెహ్రూ మార్గ్లోని మన్మోహన్ సింగ్ నివాసానికి చేరుకున్న ప్రధాని మోదీ మన్మోహన్ భౌతిక కాయం వద్ద పుష్పగుచ్చముంచి అంజలి ఘటించారు. అనంతరం మన్మోహన్ సింగ్ భార్యకు, ఇతర కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆర్థికవేత్తగా, సంస్కరణల సారథిగా మన్మోహన్ను దేశం గుర్తిస్తుందన్నారు ప్రధాని మోదీ. ఆర్బీఐ గవర్నర్ సహా అనేక కీలక పదవుల్లో సేవలందించారని కొనియాడారు. పివి హయాంలో ఆర్థిక మంత్రిగా దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చివేశారని గుర్తు చేశారు. దేశం, ప్రజల పట్ల ఆయన సేవాభావం స్మరించుకోదగిందన్నారు. తన తరపున, దేశ ప్రజల తరపున మన్మోహన్ సింగ్ కు శ్రద్ధాంజలి ఘటిస్తున్నానని తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ.
एक नेक इंसान के रूप में, एक विद्वान अर्थशास्त्री के रूप में और रिफॉर्म्स के प्रति समर्पित लीडर के रूप में उन्हें हमेशा याद किया जाएगा। एक अर्थशास्त्री के रूप में उन्होंने अलग अलग स्तर पर भारत सरकार में अनेक सेवाएं दी। मुझे उनसे हुई मुलाकातें, देश को लेकर हुई चर्चाएं हमेशा याद रहेगी। अभी जब उनका जन्मदिन था तब भी मैंने उनसे बात की थी। आज इस कठिन घड़ी में मैं उनके परिवार के प्रति अपनी संवेदनाएं व्यक्त करता हूं।
మన్మోహన్ సింగ్ భౌతిక దేహానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నివాళులర్పించారు. మన్మోహన్ పార్థివ దేహం దగ్గర రాష్ట్రపతి అంజలి ఘటించారు. ఆయన కుటుంబ సభ్యులకు ముర్ము సానుభూతి తెలిపారు. దివంగత నేత మన్మోహన్ నివాసానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెళ్లారు. మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భౌతిక దేహానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ నివాసానికి వెళ్లిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆయన పార్థివ దేహం దగ్గర పుష్పగుచ్చముంచి అంజలి ఘటించారు. అనంతరం కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. Bureau report, Doordarshan news.